హాయ్ అండి, YouTube channel Jyothi YouTube channel. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే చికెన్ పచ్చడి పెడదామండి. అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాం. దీంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసి బాగా కలిపి ఉప్పు బాగా పడుతుందండి. ఇలా కలిపి పసుపు ఉప్పు వేసి పక్కన పెడదామండి ఒక 10 నిమిషాలు. ఇలా పసుపు ఉప్పు వేసి పక్కన పెడతాం. మూత పెట్టి పచ్చడిలో కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. పచ్చడిలో కావాల్సిన మసాలా అండి, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 5 లవంగ మొగ్గలు, 3 యాలకులు, అంగుళం దాల్చిన చెక్క, అర స్పూన్ మెంతులు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మాడకుండా చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఇందులో గ్రేవీ ఎక్కువ కావాలంటే 3 స్పూన్లు ధనియాలు వేసుకోండి. మేము 2 స్పూన్లు వేసాము. వేగినాయి కదండి, స్టవ్ కట్టేసి చల్లారి పెడదాం, పక్కన పెడదాం. మసాలా వేపుకున్నాం కండి, పొయ్యి మీద పెట్టుకుందాం కొంచెంసేపు. స్టవ్ వెలిగించుకుని ఇందులోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇందాక చికెను పసుపు ఉప్పు అయితే కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పొయ్యి మీద పెట్టుకుందాం. అందులో వాటర్ వచ్చి బయట ఇంకిపోయేదాకా పొయ్యి మీద పెట్టుకుందాం అండి. మసాలా చల్లారింది కండి, మిక్సింగ్ బౌల్ వేసుకుని పౌడర్ చేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకుందాం అండి. మెత్తని పొడిలా మిక్సీ పెట్టుకుందాం. మసాలా మెత్తగా పొడిగా మెత్తగా వాడుకున్నామండి. ఇందాక వేపిని చికెన్ ముక్కలు చూద్దామండి. వాటర్ అంతా ఇంకిపోయింది కదండి, దించేద్దాం. దించేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ వేసుకుందామండి. పచ్చడికి వేరుశనగ నూనె, గాను నూనె అయితే బాగుంటుందని సన్ఫ్లవర్ ఆయిల్ వాడకూడదు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిందండి.
ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుందాం. బాగా వేసుకుందామండి. తీసేద్దామండి. వేగిపోయి బాగా రెడ్గా వచ్చిందండి. తీసి మంట సిమ్లో ఎట్టి ముక్కలు ఒక ప్లేట్లో తీసుకోవచ్చు. ఇలా వేపుకుంటే చాలండి. మరీ గట్టిగా వేపేసుకుంటే బాగోదండి తినడానికి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా వేపుకోవాలి మీడియంలో. మొత్తం అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకుందామని తీస్తాం కదండి. ఇందులోనే ఫ్రెష్గా నూరుకోవాలండి పచ్చడికి. ఎప్పుడూ కొట్టు మీద అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదు, అసలు బాగోదండి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు వేసుకోవాలి. 3 స్పూన్లు వేయాలండి. బాగా వేసుకోవాలి ఇందులో. ఇది ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది పచ్చడి, నిల్వ ఉంటుంది 2 నెలలు. 2 నెలలు నిల్వ ఉంటుందండి బాగా వేగితేనే అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా ఎర్రగా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నప్పుడు పచ్చడి 2 నెలలు నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చడి టేస్ట్. ఈ ఆయిల్లోనే ఇలా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదండి ఎర్రగానే. ఇందులోనే ఇందాక వేపుకుని పక్క తీసుకున్న ముక్కలు చికెన్ ముక్కలు వేసుకుని ఒకసారి ఇందులోనే వేపుకుంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పడుతుందండి. అలా వేపుకున్న తర్వాత ఇందులోనే రెడీ చేసుకున్న మసాలా పొడి ఉంది కదండి, ఇది ఇందులోనే వేసుకుందాం. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుందామండి. ఒక కప్పు కారం వేసుకుందామండి. అర కేజీ చికెన్ చెప్తున్నానండి నేను. ఒక కప్పు కారం, అందులోనే అరకప్పు సాల్ట్ అండి.
కొంచెం ఇలాగ నూనెలో వేగాలండి. వేగిన తర్వాత ఇలా నుగర కింద వస్తుంది. నుగరంతా కొంచెం సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఒక నిమిషం ఇలాగా ఆయిల్లో వేపుకుంటే ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి దీనికి. వేగిందండి. స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకుందాం. చల్లారేది బాగా చల్లారాక నిమ్మకాయ పిండుకుందామండి. ఆ చల్లారి లోపల నిమ్మరసం తీసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. అర కేజీ చికెన్కి 3 నిమ్మకాయలు అయితే పడతాయి. చిన్నవి అయితే 3 పడతాయి, పెద్దవి అయితే 2 పడతాయి. ఇలా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చడి అయితే బాగా చల్లారిందండి. ఇప్పుడైతే నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసం వేసుకుని ఒకసారి ఇలా కలుపుకో. పచ్చడి బాగా చల్లారాకనే వేయాలండి, అప్పు చేదుతుంది. బౌల్లో తీసుకో. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.